ఎట్లున్నారు మహిళలంతా? బాగా ఎక్కుతున్నారా?
బాగున్నారు సార్.
ఏమ్మా బాగున్నారా అంతా? టికెట్ కొడుతున్నారా అట్లా ఫ్రీగా పోతున్నారా? ఫ్రీగా కదమ్మా. మీ అందరికీ ఫ్రీనే కదా టికెట్?
చూపించండి సార్.
ఇది ఫ్రీ టికెట్, ఇది చూపివా? మీరు పెట్టుకోవాలమ్మా పర్సులో, సన్న పర్సు పెట్టుకుంటారు కదా, దాంట్లో పెట్టుకోవాలా.
ఆధార్ తెస్తే మాత్రమే టికెట్ సార్.
సంతోషం కదా. ఆ రోజు ఎన్నికల్లో మేము హామీ ఇచ్చినాము, మా నాయకుడు చంద్రబాబు నాయుడు. ఈరోజు మీ అందరికీ ఫ్రీ సర్వీస్. దేవాలయాలకు పోతున్నారా ఎక్కడైనా గుళ్ళకి? ఏ ఆటకన్నా పోవచ్చు నువ్వు ఇప్పుడు, శ్రీశైలంకి పోవచ్చు. ఏమ్మా మీరు కూడా అంతా కాలేజ్కా స్కూల్కే? కాలేజ్కి. ఓకే,
మరీ వచ్చే ప్రభుత్వం కూడా మేము ఓటేస్తాం సార్.
ఖచ్చితంగా అమ్మా. మీరు ఒక ఇంకా రెండు సార్లు మనం గెలిచామనుకో మన రాష్ట్రం బాగా అభివృద్ధి వైపు వెళ్ళిపోతుంది.
అవును సార్, అందుకే సార్, అందుకనే సార్ మా పిల్లలు చదువుతున్నారు సార్, వాళ్ళ ఉద్యోగాల కోసమన్నా మాకు ఈ ప్రభుత్వం రావాలి.
అప్పుడు మేము తప్పులు చేసామనుకో అప్పుడు మీ ఇష్టము. రైట్ అమ్మా, సంతోషం అమ్మా.
అవును సార్.
రైట్.